హలో అండి, welcome to Cool Tarot Talks. అందరు ఎలా ఉన్నారండి? మీరందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు అండ్ సేఫ్గా ఉన్నారని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా మీ విషెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కన్వే చేయండి. యూనివర్స్ రైట్ టైంలో రైట్ మెసేజెస్ని అయితే మీకు ఫార్వర్డ్ చేస్తుందండి. ఖచ్చితంగా మీరు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ కూడా మీ లైఫ్లో సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతాయి. సో ఇక్కడ బిలీవ్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నమ్మకంతో మీరు ఏదైతే కోరుకుంటున్నారో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కన్వే చేయండి. యూనివర్స్ అన్నింటినీ కూడా మీ విషెస్ అన్నింటినీ కూడా ఫుల్ఫిల్ చేస్తుందండి. సో ఇప్పుడు మనం అయితే లేట్ చేయకుండా రీడింగ్లోకి వెళ్ళిపోదామండి. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఎవరైతే కామెంట్ చేస్తున్నారో వారందరికీ కూడా పేరు పేరున thank you thank you so much అండి. అండ్ రీడింగ్ని ఫాలో అవుతున్న వాళ్ళకి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని రెగ్యులర్గా వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you thank you so much అండి. అండ్ ఎవరికైనా కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వాలి, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుందండి. మీరు వెళ్ళి లింక్ మీద ప్రెస్ చేస్తే మీరు వాట్సాప్లోకి వెళ్ళి కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అలా జాయిన్ అవ్వడం వల్ల నేను పెట్టే రెగ్యులర్ వీడియోస్ అన్నీ అప్డేట్స్ మీకు వస్తాయి, వెంటనే వస్తాయి. అండ్ మీరు ఎప్పుడైనా నేను లైవ్లోకి వచ్చినప్పుడు కూడా మీకు నోటిఫికేషన్ పడుతుంది, మీరు లైవ్లో జాయిన్ అవ్వచ్చు. సో ఇంట్రెస్టెడ్ అయిన వాళ్ళు వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తే నేను డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తానండి. మీకు ఇంట్రెస్టెడ్ అయితే మీరు ఫర్దర్గా మూవ్ అవ్వచ్చు. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో యూనివర్స్ మీకు ఎలా అంటే మెసేజెస్ మీకు ఫార్వర్డ్ చేస్తుంది అనేది రీడింగ్లో చూసేద్దామండి. టూ త్రీ డేస్లో మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ వస్తున్నాయి, అసలు మీకు యూనివర్స్ ఏం చెప్పాలనుకుంటుంది అనే దాని గురించి చూద్దాం. మీ ఎనర్జీస్ అన్నింటినీ కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి. యూనివర్స్ మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you thank you so much universe. Gratitude gratitude gratitude. So ఇప్పుడైతే చూసేద్దామండి యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ ఫార్వర్డ్ చేస్తుంది, మీ లైఫ్ గురించి ఎలాంటి డెసిషన్స్ జరుగుతున్నాయి అనేది. కింగ్ ఆఫ్ వాండ్స్. చాలా చాలా కాన్ఫిడెంట్గా మీరు ఉండగలుగుతున్నారంట. అంటే మీకు ఏది కావాలో దానిలో మీరు క్లారిటీగా ఉన్నారటండి. అండ్ కాన్ఫిడెన్స్ కూడా మీకు ఎవరైతే రీడింగ్కి కనెక్ట్ అవుతున్నారో కాన్ఫిడెన్స్ కూడా మీకు చాలా ఎక్కువ. అంటే మీ మీద మీకే నమ్మకం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఏదైనా కూడా సాధించగలరు, సాధించే కేపబిలిటీ మీకు ఉంటుంది. అండ్ దాన్ని మీరు ఐడెంటిఫై కూడా చేసుకోగలుగుతారు. అంటే నేను ఇది సాధించగలను, నాకు ఇది జరుగుతుంది అనే ఒక ఆలోచన అయితే మీకు ఉంటుంది. ఎలా ఉంటుందంటే కింగ్ ఎనర్జీలో ఉంటారు మీరు. సో నేను ప్రతి కార్డుని కూడా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, అందరికీ కూడా అర్థమవుతుంది. మీరు చదువుకున్నా చదువుకోకపోయినా కూడా మీకు ప్రతిదీ కూడా అర్థమవుతుంది. సో మీకు ఎంతవరకు ఈ రీడింగ్ అనేది కనెక్ట్ అవుతుంది అనేది మీరు చూసుకోండి. రీడింగ్ మాకు రెజనేట్ అవుతుంది అంటే మాత్రం కామెంట్లో, మీకు కనెక్ట్ అయితే మాత్రం కామెంట్లో తెలియచేయండి. సో అందరూ కూడా రీడింగ్ని ఫాలో అవ్వండి, ఎందుకంటే యూనివర్స్ ఇచ్చే ప్రతి ఇన్స్ట్రక్షన్ కూడా మీకు యూజ్ అవుతుంది. అంటే యూనివర్స్ మనకి ఏం జరుగుతుందో చెప్తుంది అండ్ అడ్వైసెస్ కూడా ఇస్తుంది. ఈ టైంలో ఇలా జరుగుతుంది, మీరు ఇలా అలర్ట్గా ఉండొచ్చు, ఈ టైంలో మీకు ఇలా వస్తుంది, మీరు చక్కగా దాన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు, ఇట్లాంటివన్నీ చెప్తుంది. సో దాన్ని కూడా మీరు పొందొచ్చండి. సో ఇప్పుడు ఎలా చెప్తుందంటే యూనివర్స్ ఒక కాన్ఫిడెన్స్ అనేది మీలో చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే మీ మీద మీకే నమ్మకం, మీరు ఏదైనా చేయగలరు. అండ్ ఇంకొకటి ఏంటంటే మంచి చరిష్మా ఉంటుంది మీలో, అందరినీ ఆకట్టుకోగలిగిన ఒక స్థాయి స్థితి అనేది మీలో ఉంటుందంట. ఇవన్నీ ఎప్పుడు వస్తాయండి? మీకు మీ మీద మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మకం వచ్చి ఏదైనా సాధించేటప్పుడే కదా వస్తే, ఖచ్చితంగా అలాంటివి సాధించగలుగుతారు అనేది అయితే చెప్తుందండి యూనివర్స్. అది ఎలాంటి ఇష్యూస్ అయినా, రిలేషన్షిప్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, జాబ్లోనైనా, దేనిలోనైనా కూడా. ఇంకా బ్యాలెన్సింగ్ అనమాట. ఎవరైతే రిలేషన్షిప్ వైజ్ మాట్లాడుకున్నట్లయితే, ఎవరైతే రిలేషన్షిప్లో మాకు థర్డ్ పార్టీ ఉంది, మాకు మేము దానివల్ల సఫర్ అవుతున్నాము ఇట్లాంటివి అనుకుంటున్నారో, మీ సోల్మేట్ ఎలా ఉంటారంటే థర్డ్ పార్టీని మిమ్మల్ని బ్యాలెన్స్, థర్డ్ పార్టీ ఎవరైనా అయ్యి ఉండొచ్చండి. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే మీ లైఫ్లో ఎవరున్నారో వాళ్ళని మీరు అప్లై అప్లికబుల్ చేసుకోండి. అంటే అందరికీ ఒకరే అవ్వదు కదా థర్డ్ పార్టీ అనేది. సో అలా మీ లైఫ్లో ఏదైతే జరుగుతుందో దాన్ని మీరు అప్లై చేసుకోండి. ఎలా అంటే బ్యాలెన్స్ చేయాలని చూస్తారంట డెసిషన్స్లో కూడా. ఎలా అంటే ఏ డెసిషన్ తీసుకోవాలి, ఎట్లా ముందుకెళ్ళాలి, ఏం జరగాలి, ఇట్లాంటి విషయాలలో మీకు మిమ్మల్ని బాధ పెట్టకూడదు, అటు థర్డ్ పార్టీని బాధ పెట్టకూడదు అనే విషయంగా మీ సోల్మేట్ ఇట్లాంటి ఆలోచనలు అయితే చేస్తారు అనేది చెప్తుంది. ఇంకా కెరియరు, బిజినెస్, జాబు ఇట్లాంటి వాళ్ళకి కనుక చూసుకున్నట్లయితే వాళ్ళకి కూడా ఎలా ఉంటుందంటే మీరు ఏదైతే కోరుకుంటున్నారో దానిని మీరు పొందడానికి మీరు ట్రై చేస్తారు, మీకు కాన్ఫిడెన్స్ ఉంటుంది అండ్ మీకు టాలెంట్ కూడా ఉంటుంది. మీ దగ్గర ఉన్న టాలెంట్ ఇతరుల దగ్గర ఉండదు. కానీ మీకు ఆపర్చునిటీస్ వచ్చే విధానం ఎలా ఉంటుందంటే మీకు ఎవరైతే ఆపర్చునిటీ ఇవ్వాలో మీ హయ్యర్ అథారిటీ కానీ ఇట్లాంటి పర్సన్స్ వాళ్ళు ఆ ఆపర్చునిటీని తీసుకోవడానికి రెడీగా లేని వాళ్ళు, వాళ్ళ దగ్గర ఆ స్టేబిలిటీ లే అంటే వాళ్ళ దగ్గర ఆ స్తోమత అంటే అనుకుందాం అర్హత లేని వాళ్ళని కూడా మీతో కలిపి బ్యాలెన్స్ చేయాలని ఇట్లాంటివి చూస్తూ ఉంటారు అనేది యూనివర్స్ చెప్తుందండి. సో ఎనీవే ఏది చెప్ ఏదా ఏది మీ చుట్టూ ఎలాంటి విషయాలు జరుగుతున్నా కూడా మీరు మీ హార్ట్ అంటే మీ మనసు ఏదైతే చెప్తుందో దాన్నే ఫాలో అవుతారు, దానికే కట్టుబడి ఉంటారంట. అంటే చుట్టూ ఎవరైతే మిమ్మల్ని మీ దగ్గర డ్రామా చేయాలని చూస్తున్నారో, లేకపోతే మీతో పాటు వేరే వాళ్ళని బ్యాలెన్స్ చేయాలని చూస్తున్నారో, ఇట్లాంటివి ఏం జరుగుతున్నా మీరు ఆల్రెడీ మీ మీద మీకు కాన్ఫిడెన్స్ ఉంది అనేది, మీరు కింగ్ ఆఫ్ ఎనర్జీస్లో ఉన్నారు, వాన్స్ ఎనర్జీస్లో ఉన్నారు అని చెప్పినప్పుడే యూనివర్స్ చెప్తుంది మీ మీద మీకు నమ్మకం అనేది ఉంటుంది, మీ కాన్ఫిడెన్స్తోనే మీరు ముందుకెళ్తారని. ఎవరు ఎన్ని బ్యాలెన్స్లు చేసినా ఏం చేసినా మీరు వాటిని పట్టించుకోరట. ఎలా ఉంటారంటే మీ యొక్క ఏదైతే మనసులో ఆలోచన ఉంటుందో దాన్ని ఎక్కువగా మీరు నమ్ముకుంటారు, దానికే ఇంపార్టెన్స్ ఇస్తారు. చుట్టూ వాతావరణంలో ఏం జరుగుతున్నా కూడా దాన్ని పట్టించుకోరు. మీరు ఏదైతే క-, పొందాలి అనుకున్నా దాన్ని డిజర్వ్ చేసుకుంటూ దాన్ని పొందుతూ మీరు ముందుకు వెళ్తారు అనేది యూనివర్స్ చెప్తుందండి. ఈ ఛాలెంజెస్ అన్నీ ఎలా వస్తున్నాయంటే కార్మిక్ అంటే మీది మీది ఏదైతే మీరు పాస్ట్లో ఏదైతే కర్మాస్ ఉన్నాయో వాటి రిఫ్లెక్షనే ఈరోజు మీకు అన్నీ జరుగుతున్నాయి. దాన్ని బేస్ చేసుకుని అంటే ఇది మీకు తె-, మీకు కూడా తెలీదు. ఇప్పుడు మీరు ఎవరినైనా మనిషిని బాగా ఇష్టపడుతూ ఉండొచ్చు రిలేషన్షిప్ వైజ్, మీకు అనిపిస్తూ ఉంటుంది వీళ్ళు మమ్మల్ని ఎందుకు ఇంత కష్టపెడుతున్నా, మేము ఎందుకు ఇష్టపడుతున్నామో మాకే అర్థం కావట్లేదు, మేము మర్చిపోలేకపోతున్నాం, అసలు ఏంటి ఇదంతానా, ఎందుకు మర్చిపోలేకపోతున్నాను, అందరూ ఈరోజు ఒకరితో ఉంటున్నారు, రేపు ఒకరితో ఉంటున్నారు, అట్లా మార్చు మార్చుతున్నారు. కానీ నేను ఒక మనిషిని ఎంత స్-, ఎంత వాళ్ళు నన్ను ఇబ్బంది పెడుతున్నా, ఎంత నేను స్ట్రగల్ అవుతున్నా కూడా వాళ్ళ మీదే నేను బేస్ అయి ఉంటున్నాను ఎందుకు అనేది మీకు అర్థం కాదు. కానీ దానికి యూనివర్స్ ఏం చెప్తుందంటే, ఆ, మీదు ఏదైతే ఉందో, మీరు ఏదైతే స్టెప్ వేసుకుంటున్నారో అది రిలేషన్షిప్ వైజ్ అయినా, లేదా కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, ఏ ఎందులోనైనా, ఫైనాన్షియల్ డబ్బుల మ్యాటర్లోనైనా ఏ స్టెప్ వేశారో అది మీరు పాస్ట్లో ఏదైతే కర్మ ఫలితం ఉందో దాన్నే ఇప్పుడు, ఓ, మీరు దాని తాలూకా రిఫ్లెక్షన్లోనూ ఉన్నారు. ఎనీవే ఏదున్నా కూడా ఎలా ఉందంటే చ-, ఈ ఛాలెంజెస్ అన్నీ కూడా దాని ఫలితమే. సో కానీ మీకు ఒక జడ్జ్మెంట్ అనేది దొరుకుతుంది అనేది చూపిస్తుంది. అంటే మీరు మీ మంచికి మంచితనంతోనే ఒక జడ్జ్మెంట్ అనేది, అంటే మీరు ఏది కోరుకుంటున్నారో అది మీ లైఫ్లో జరుగుతుంది, అట్లాంటి జడ్జ్మెంట్ వస్తుంది అనేది యూనివర్స్ చెప్తుంది. అంటే మీకు దేనివల్ల ఇట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ జరుగుతున్నాయో మీకు చెప్తూ మీ లైఫ్లో ఇంకా జడ్జ్మెంట్ అనేది జరుగుతుంది. చక్కగా మీరు కోరుకున్నట్టు లైఫ్ ఉండడానికి ఛాన్సెస్ అన్నీ కూడా మీకు మీరే తీసుకోగలుగుతారు అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఏం చేస్తున్నా కూడా మీరు ఎలా ఉంటారంటే హానెస్టీగా ఉంటారంట. ఏది మీ హానెస్టీగా ఉంటారు అండ్ డిసిప్లైన్డ్గా ఉంటారు. మీ చుట్టూ నేను ఫస్టే చెప్పాను కింగ్ ఆఫ్ వాన్స్ ఎనర్జీలో ఉన్నారు అండ్ ఎలా ఉన్నారంటే కాన్ఫిడెన్స్తో ఉన్నారు. ఈ కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే ప్రతిదాన్ని కూడా హానెస్టీగా మీరు ముందుకు తీసుకెళ్ళాలి. నేను హానెస్ట్గా ఉండాలి, నేను ఏ విషయంలోనైనా కూడా నేను పర్ఫెక్ట్గా ఉండాలి, ఇట్లాంటి డెసిషన్స్తోనే మీరు ఉంటారు అనేది యూనివర్స్ చెప్తుందండి. సో అది ఎలా ఉంటుందంటే ఎక్కడా కూడా ఏది కూడా తగ్గడానికి వీలు లేదు అన్నట్లు. అంటే డిసిప్లిన్డ్గా మీ చుట్టూ ఎంత డ్రామా జరుగుతున్నా, ఎంత ఎవరు మిమ్మల్ని ఎలా పక్కదోవ పట్టించాలని చూసినా, లేకపోతే ఎన్నైనా స్ట్రగుల్స్ ఇచ్చినా కూడా మీరు మీ డిసిప్లిన్, మీకు మీ యొక్క ఏదైతే బాధ్యతలు కానీ రెస్పాన్సిబిలిటీస్ విషయంలో కానీ ఏదైతే మీరు అనుకుంటున్నారో దానిలో ఏమాత్రం తగ్గరు. హానె పైగా హానెస్టీగా కూడా ఉంటారు. అంటే నిజాయితీగా ఉంటారంట. కష్టం వస్తుంది కదా అని ఏదో తప్పులు చేసుకుని వెళ్దాము, లేకపోతే ఎవరినైనా పొగడతలతో ముంచేస్తూ మనం అబద్ధాలు చెప్తూ బతికేద్దాం మన అంతే కదా. అబద్ధాలు చెప్తున్న వాళ్ళు ఎప్పటికప్పుడు సర్వైవ్ అయిపోతూ ఉంటారు. అలా అబద్ధాలు చెప్పుకుంటూ మన లైఫ్ని లీడ్ చేసేద్దాం ఇట్లాంటివి ఏమీ లేకుండా నిజాయితీగా, నేను నిజాయితీగానే ఉంటాను, నేను నా పద్ధతులు బట్టి కట్టుబాట్లతో ఉంటాను, హానెస్టీగా ఉంటాను అండ్ డిసిప్లిన్డ్గా ఉంటాను. అరే నేను నిజాయితీ మీ మీరు డిసిప్లిన్డ్గా ఉండడం అనేది మీ కొంతమందికి నచ్చదంట. ఇన్ కేస్ మీ రిలేషన్షిప్లోనే మాట్లాడుకుందాం, రిలేషన్షిప్లోనే మీరు నిజాయితీగా ఉంటూ మీ సోల్మేట్తోనే మీరు చెప్తారు, అరే ఇలాంటివి తప్పులు చేయకూడదు, ఇట్లా ఉండకూడదు, లేకపోతే ఇలాంటివి చేయడం వలన ఈ డిసిప్లిన్డ్గా లేకపోవడం వల్ల మన లైఫ్ దెబ్బతింటుంది, లేకపోతే ఫ్యూచర్ దెబ్బతింటుంది, ఇట్లాంటివన్నీ చెప్తున్నప్పుడు వాళ్ళకి అవన్నీ కూడా నచ్చవంట. అలా నచ్చకపోతే వాళ్ళు మిమ్మల్ని అప్పుడప్పుడు అపోజ్ చేయడం, దానివల్ల మీ మధ్య ఒక కొంత డిస్టర్బెన్స్ రావడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. సో మీరు దాన్ని అన్నింటినీ కూడా అర్థం చేసుకుంటారు. ఎందుకు నేను మంచిగా ఉండడం, నేను కరెక్ట్గా ఉండమని చెప్పడం కూడా తప్పేనా అన్నట్లు మీరు మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకుంటూ ఉంటారు అని యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే అదే విధంగా బిజినెస్లో కానీ, జాబ్లో కానీ, కెరియర్ ఏదైతే కెరియర్లో కానీ, లేదా మీరు ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ ఇదే విధంగా అన్ని విషయాలలో ఉంటుంది. అంటే ఎలా ఉంటుందంటే బిజినెస్లో మాట్లాడుకుంటే మీ బిజినెస్ని మీరు నిజాయితీగా చాలా డిసిప్లిన్డ్గా హానెస్ట్గా మీరు ఎలాంటి ప్రాఫిట్స్ వచ్చినా పర్వాలేదు, రాకపోయినా పర్వాలేదు, ముందు నేను నిజాయితీగా నా ప్రోడక్ట్ని అమ్ముతాను, నేను దాంట్లో ఎలాంటి అబద్ధం చెప్పడం కానీ, ఉన్నది లేనట్టు చెప్పడం కానీ, లేనిది ఉన్నట్టు చెప్పడం కానీ, లేదా దాన్ని ఎక్స్పోజ్ చేయడం కానీ ఇట్లాంటివి ఏమీ చెయ్యను అని మీరు అనుకుంటూ ఉంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఆ విధంగా లేరు. వాళ్ళు ఏంటంటే అబద్ధాలు చెప్పుకుంటూనే వాళ్ళ బిజినెస్ని డెవలప్ చేస్తారు, వాళ్ళ ప్రోడక్ట్ని బాగా పంపించుకోగలుగుతారు. సో మీకు అదంతా కూడా ఆలోచనలో ఉంటుంది. అంటే ఏంటి ఇలా ఉండడమే తప్ప, ఇలా ఉండడమే తప్ప అన్నట్లు అనిపిస్తుంది. అండ్ జాబ్లో కూడా అంతే, మీకంటే తక్కువ అర్హత ఉన్నవాళ్ళు వాళ్ళు ఏంటంటే అబద్ధాలు చెప్పుకుంటూ, లేకపోతే వాళ్ళకి రానిది కూడా వచ్చు అని ఆ స్కిల్ని కూడా చూపించుకుంటూ అలా ముందుకెళ్ళిపోవడం, మిమ్మల్ని తొక్కేయాలని చూడటం, ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు మీకు అనిపిస్తుంది. సహజంగానే ఎవరికైనా అనిపిస్తుందండి, మనకంటే తక్కువ అబద్ధాలు చెప్పుకుంటూ ముందుకు వెళ్ళడము. ఎప్పుడు కూడా అలా చెప్పిన వాళ్ళే ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు, వాళ్ళనే అందరూ ప్రోత్సహిస్తూ ఉంటారు, అలాంటివి జరుగుతూ ఉంటాయి. సో అట్లాంటి సిచ్యువేషన్లో ఎందుకు ఇలా జరుగుతుంది అనేది కూడా మీరు ఆలోచించుకుంటూ ఉంటారు అని యూనివర్స్ చెప్తుంది. అండ్ ఏ ఏది చేస్తున్నా కూడా ఎలా ఉంటుందంటే మీ చుట్టూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అంటే మీరు ఓవర్ కాన్ఫిడెన్స్ మీ మీ మీద మీకే చెప్పాను నేను ఫస్టే, మీరు కింగ్ ఎనర్జీలో ఉన్నారు, కాన్ఫిడెన్స్తో ఉన్నారు అండ్ డిసిప్లైన్డ్గా ఉంటారు అండ్ హానెస్టీ నిజాయితీగా ఉంటారు, కట్టుబడి ఉంటారు, ప్రతి పనికి కట్టుబడి ఉంటారు. అండ్ మీ మీద మీకే చాలా నమ్మకంతో ఏ పనైనా చేయగలను, ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా నేను ఎదుర్కోగలను అని ఇట్లాంటివన్నీ మీకు ఉండడం వల్ల వాళ్ళు చూసి ఎలా ఉంటారంటే మీతో లేని ప్రేమను నటిస్తూ ఉంటారంట. అండ్ మ్యానిపులేట్ చేయడానికి మాటి మాటికి మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడానికి, మిమ్మల్ని ఏదో ప్రోత్సహించేస్తున్నట్టు, మీ లేదా మీ బిజినెస్ని మంచిగా డెవలప్ చేసేద్దాము అన్నట్లు ఏదో మీకు ఏదో హింట్లు ఇస్తున్నట్టు ఇట్లా అనమాట. అంటే మిమ్మల్ని అపోహల్లో పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటారు అనేది యూనివర్స్ చెప్తుంది. సో అట్లాంటి అంటే మీతో ఉన్నవారు ఎవరైనా కూడా ఇట్లాంటి సిచ్యువేషన్స్లు చూ చేస్తూ ఉంటే మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్తుంది. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని అన్ఫెయిత్ అంటే మిమ్మల్ని నమ్మకుండానే వాళ్ళు ఏదేదో చెప్తున్నారు, వారు ఏదేదో మాట్లాడుతున్నారు, మీరు వాళ్ళని నమ్మాల్సిన అవసరం లేదు అనేది యూనివర్స్ చెప్తుంది. అండ్ ఎలా ఉంటుందంటే లాస్ట్కి ఏదైనా కూడా విక్టరీ మీతో సొంతమే అవుతుంది. ఏదైనా కూడా స్టేబుల్గా డెసిషన్ తీసుకుంటారంట. అంటే డెసిషన్ విషయంలో అటు ఇటు అవ్వడం కానీ, ఏది పడితే అది ఆలోచిస్తూ వెళ్ళిపోవడం కానీ ఇట్లాంటివి ఏమి లేకుండా స్టేబుల్గా మీరు మీ డెసిషన్ని తీసుకుంటారు అనేది యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే లా మీరంటే మీరు ఏదైతే చేస్తున్నారో దానిని మీ సక్సెస్ చూసిన తర్వాత మిమ్మల్ని ఒబే చేయడం, మీరు చెప్పింది వినటం మళ్ళీ మారుతుంది కదండి. మీరు ఆటోమేటిక్గా మీరు ఎప్పుడైతే విక్టమ్ విక్టరీకి వెళ్తున్నారో అంటే మీరు ఎప్పుడైతే సక్సెస్ని పొందుతారో అని చెప్తుంది. అండ్ సక్సెస్ కూడా ఎలా ఉంటుంది, స్టేబుల్గా ఉంటుంది అని చెప్తుంది యూనివర్స్. ఇలాంటి స్టేబిలిటీతో కూడిన సక్సెస్ని మీరు ఎప్పుడైతే పొందుతున్నారో సో మీ మీ ఆలోచనలన్నీ మిమ్మల్ని అట్రాక్ట్ చెయ్యాలి అన్నట్లు వాళ్ళ ఆలోచనలు అయితే ఉంటాయంట. సో కానీ మీ ఆలోచనలు ఎలా ఉంటాయంటే ఇండిపెండెంట్గా ఉంటాయంట. ఎవరిని ఎక్కడా కూడా మీరు అట్రాక్ట్ చేయాలని కానీ, లేకపోతే ఎవరినైనా ఇంప్రెస్ చేయాలని కానీ, ఇట్లా వాళ్ళు ఇంప్రెస్ అయ్యి మీ దారిలోకి రావాలి కానీ మీరు మాత్రం ఇంప్రెస్ అయ్యి ఎవరి దారిలోకి వెళ్ళే పనే లేదు. మీరు ఏదైతే చేస్తున్నారో దాన్ని అంతటిని కూడా సాలిడ్గా, స్ట్రక్చరల్గా, అంటే ఒకదాని వెంట ఒకటి, నేను ఇలాగే చెయ్యాలి, నేను ఇలాగే తీసుకెళ్ళాలి నా లైఫ్ని, నేను ఇలాగే మంచిగా నేను ముందుకెళ్ళాలి, నేను నేను ఏదైతే నమ్ముకున్నానో ఆ కట్టుబాట్లని నమ్ముకుంటూ నేను ముందుకెళ్ళాలి అనే ఆలోచనతో మీరు ప్రతి దాన్ని ముందుకు తీసుకెళ్తారంట. అయితే ఏ ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఎలా ఉంటుందంటే సిచ్యువేషన్, కొంతమంది మీరు వాళ్ళని వినట్లేదనో, వాళ్ళ మాటలు పట్టించుకోవట్లేదనో మీ ముందు నుంచే ఎలా అంటే మీకు నువ్వంటే నాకు ఇష్టం, లేకపోతే ఇన్నాళ్ళు జరిగినవన్నీ మనసులో పెట్టుకుని ఎలా అంటే ఇన్నాళ్ళు నువ్వు నన్ను సరిగా పట్టించుకోలేదు ఇట్లాంటివి చెప్తున్నా కూడా మీరు అండ్ నీకు హెల్ప్ చేయాలని మేము చూస్తున్నాం, నీ బిజినెస్ని డెవలప్ చేయాలని మేము చూస్తున్నాం ఇలా చెప్పేవాళ్ళు. కానీ మీకు అవన్నీ తెలుసు. ఏదేమైనా కూడా మీరు ఎలా ఉంటారంటే మీ వర్క్ మీరు ఏదైతే కట్టుబాటు పెట్టుకున్నారు, ఇక్కడ ఆల్రెడీ ఫస్ట్ ఫస్ట్ వచ్చిందే అది. ఒక డెసిషన్స్లో ఎలా ఉంటారండి, కింగ్ ఎలా ఉంటారు, అందరి ఒపీనియన్స్ తీసుకుంటారు, కానీ తుది నిర్ణయం వాళ్ళదే అవుతుంది కదా, అట్లా అన్నమాట. మీరు అందరినీ అబ్జర్వ్ చేస్తుంటారు, అందరినీ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఏంటి అనేది కనుక్కుంటూ ఉంటారు. వీళ్ళు ఎంతవరకు నాకు ఏం చేస్తున్నారు, నన్ను మ్యానిపులేట్ చేస్తున్నారా, నాతో ఫెయిర్గా ఉన్నారా లేకపోతే అన్ఫెయిర్గా ఉన్నారా అనేది అన్నీ మీకు తెలుసు. కానీ లాస్ట్ ఫైనల్ డెసిషన్ మీదే, ఇండిపెండెంట్గా ఆలోచించుకుంటూ ఉంటారు. అన్నీ ఎవరు ఏం చేస్తున్నా కూడా చూసి చూడనట్టు మీ వర్క్ వరకు మీరు వెళ్ళిపోతూ ఉంటారు అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా అంటే మెటీరియలిస్టిక్గా అంటే ఇంకా ఏది సాధించాలి, ఇంకా ఏ ఏదైతే అంటే మీ ఫోకస్ అంతా కూడా మీరు ఏదైతే తీసుకోవాలి, ఏదైతే డెసిషన్స్ తీసుకోవాలి, మీరు ఏదైతే మీ లైఫ్ని ఒక చేంజ్ చేయాలి అని కోరుకుంటున్నారో దాని మీదే పెడతారు అని యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇంకోటి ఎలా ఉంటుందంటే ప్రతి నిర్ణయాన్ని కూడా మనసులోనే దా రహస్యంగా ఉంచుకుంటారంట. అంటే ఏది కూడా ఎక్స్పోజ్ అయిపోరు. నాకు ఈరోజు ఇది అనిపిస్తుంది, లేకపోతే నేను ఈరోజు ఇది సాధించేస్తాను. అసలు కొంతమంది ఏమి సాధించకుండానే హడావిడి చేస్తూ డబ్బాలు వేసుకుంటూ ఏదో చేస్తారు. కానీ మీ పొజిషన్ అలా కాదు. మీరు ప్రతిదీ ఎలా అంటే ఒక కాన్ఫిడెన్స్తో, ఒక మంచిగా మీరు ఏదైతే చేస్తున్నారో దానిని కూడా మీలోనే మీరు పెట్టుకుంటూ, అది బాధ అయినా అయి ఉండొచ్చు, సుఖమైనా అయి ఉండొచ్చు అండి. ఇన్ కేస్ రిలేషన్షిప్లో మీరు ఎవరి వారైనా బాధపడుతున్నా, లేదా మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని బాధ పెడుతున్నా, లేదా మీ జాబ్లో మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టాలని చూసినా, మీ బిజినెస్లో ఎవరైనా ఇబ్బంది పెట్టాలని చూసినా, ఏదైనా కూడా, లేదా ఓవర్ సక్సెస్ వచ్చేసినా, ఏది జరుగుతున్నా కూడా ఎలా ఉంటుందంటేనంట, మీరు ప్రతి దాన్ని కూడా చక్కగా దాచిపెట్టుకుంటూ ఒక రహస్యంగా ప్రతిదాన్ని కూడా చేసుకుంటూ వెళ్ళగలుగుతారు. అంటే అన్నిటికీ కూడా ఎక్స్పోజ్ అయిపోవడం, అన్నిటినీ కూడా బయటికి ఎక్స్ప్రెస్ చేసేయడం ఇట్లాంటివి లేకుండా మీ వరకు మీరు ఏదైతే అనుకుంటున్నారో దానిని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకా ఎవరైతే మిమ్మల్ని డౌన్ చేయాలి, ఎవరైతే మిమ్మల్ని పడేయాలి, ఎవరైతే మిమ్మల్ని మీ రిలేషన్షిప్ని బ్రేక్ చేయాలి అనుకుంటున్నారో అట్లాంటి వాళ్ళు మీ క్యారెక్టర్ చూసి, మిమ్మల్ని చూసి, మీ కాన్ఫిడెన్స్ని చూసి చాలా చాలా బాధపడతారంటే. ఎందుకంటే వాళ్ళు ఏదో అనుకుంటారు. ఇన్ కేస్ రిలేషన్షిప్లోనే అనుకుందామండి, మీ పార్ట్నర్ని, మీ సోల్మేట్ని వాళ్ళు అట్రాక్ట్ చేయాలి, వాళ్ళ చెప్పు చేతల్లో ఉంచుకోవాలి ఇట్లాంటివి అనుకుంటారంట. కానీ అవి ఏమీ సాగవు. ఎందుకంటే మీరు చాలా నిజాయితీగా, డిసిప్లైన్డ్గా మీరు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ కాన్ఫిడెన్స్గా మీరు సాధించగలుగుతారు. మీ వైపు మీది ఏదైతే ఉందో దానిని తెలివితేటలతో రహస్యంగా మీ మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్ళగలుగుతారు. సో మిమ్మల్ని వాళ్ళు ఏమీ చేయలేక, మేము అనుకున్నది ఒకటి జరుగుతుంది ఒకటి, మేము అనుకున్నది ఏమీ చేయలేకపోయామని వాళ్ళలో వాళ్ళే బాధపడతారంట. అదే బిజినెస్లో కూడా అలానే జరుగుతుంది. మీ బిజినెస్ని దెబ్బతీయాలని కానీ ఇట్లాంటివి ఏమైనా చూసినా వాళ్ళు అనుకున్నవి ఏమీ జరగవు అని యూనివర్స్ చెప్తుంది. అండ్ జాబ్లో కూడా అలానే ఉంటుందండి. అండ్ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కూడా మీ డబ్బుల్ని ఎవరైనా తప్పుగా వినియోగించుకోవాలన్నా ఇట్లాంటి విషయాలలో కూడా అనుకున్నది వాళ్ళు అనుకున్నది జరగదు ఉంటుందండి. సో I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుంది అండ్ నచ్చుతుందని అనుకుంటున్నానండి. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. Thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much అండి. Will meet another video.